అరే తమ్ముడు, అసలు నేపాల్కి ఏమైందిరా? ప్రధానమంత్రి, మంత్రులు అందరూ రాజీనామా చేశారంట. సుప్రీంకోర్టు, హైకోర్టు భవనాలు తగలెట్టేశారంట. ముప్పై మంది వరకు చనిపోయారంట. మాజీ ప్రధానమంత్రి భార్య చనిపోయిందంట. అసలు ఏం జరుగుతుందిరా నేపాల్లో?
అవునరా.
ఏం జరుగుతుందిరా బాబు?
అరే తమ్ముడు, మంచి ప్రశ్న వేసేవరా. ప్రజెంట్ నేపాల్ ప్రధాని ఎవరైతే ఉన్నారో అతని ప్రభుత్వం మొత్తం అవినీతిలో కూరుకుపోయిందని, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు విదేశాల్లో గడుపుతున్నారని, విచ్చలవిడిగా వాళ్ళకి నచ్చినట్టు ఎంజాయ్ చేస్తున్నారు, కానీ మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెడుతున్నారు అని సోషల్ మీడియాలో ఒక జనరేషన్ జెడ్ అనే ఉద్యమం స్టార్ట్ అయ్యిందిరా. నేపాల్లో అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం ఇక్కడే స్టార్ట్ అయ్యింది.
అరే, సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని వేలెత్తి చూపినందుకు ఇంత అల్లకల్లోలం జరిగిందా?
అరే జనరల్గా గవర్నమెంట్ తప్పు చేసిందనుకో విమర్శించేవారు ఎవరుంటారు? ప్రధానంగాని ప్రతిపక్షం ఉంటుంది కదా, అలాగే ప్రతిపక్షం ఉంటుంది, అలాగే పబ్లిక్ కూడా ఉంటారు. సో అయితే మంత్రులు వారి పిల్లలు విదేశాల్లో గడిపే విలాసవంతమైన జీవితాల గురించి వీడియోల రూపంలో వీడియోలు తీసి తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వైరల్ చేశారు. అవి కాస్త పెద్ద బూస్టింగ్ ఇచ్చేసినాయి అన్నమాట గవర్నమెంట్కి. సో గవర్నమెంట్ ఏం చేస్తుంది అలాంటప్పుడు? వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా వీళ్ళని ఎలాగన్నా మనం కట్టడిలోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తారు కదా. కరెక్ట్గా నేపాల్ ప్రభుత్వం కూడా అదే చేసింది.
అరే తమ్ముడు, ప్రతి దేశంలోనూ జరిగేదే కదరా. ప్రభుత్వం తప్పు చేసిందనుకో ప్రజలు, ప్రతిపక్షం బుద్ధి చెప్తుంది, సోషల్ మీడియా ద్వారా ఎండగడుతుంది. ఇది ప్రతి దేశంలోనూ జరిగేది. కానీ ఈ జన్జెడ్ అనే సంస్థ ఇన్ని అల్లర్లు సృష్టించడానికి, ప్రభుత్వ ఆస్తులు అన్నీ నష్టపోవడానికి, అలాగే ప్రాణ నష్టం జరగడానికి, పార్లమెంటు తగలబెట్టేయడానికి, అలాగే ఒక మాజీ పిఎం భార్య కూడా చనిపోవడానికి కారణమైందంటే వాళ్ళని అంతగా బాధించిన విషయం ఏముందిరా అందులో?
అవును,
అసలు ప్రభుత్వం ఏం చేసింది?
ప్రభుత్వం అంటే ఏమనుకున్నారు మీరు? ప్రభుత్వాన్ని విమర్శిస్తారా?
తప్పు చేస్తే విమర్శించరేటి, అది గవర్నమెంట్ అయినా సరే.
మీరు విమర్శించడానికి కారణం ఏంటి? ఈ సోషల్ మీడియా మాధ్యమమే కదా. వాటినే రిస్ట్రిక్షన్ చేస్తే పోలా అని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ దేశంలో ఉన్న ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలపై రిస్ట్రిక్షన్స్ విధించిందన్నమాట. రిస్ట్రిక్షన్స్ అంటే వాళ్ళు తమ దేశంలో ఆ ఇరవై ఆరు యాప్స్ గల వాళ్ళు తమ దేశంలోనే రిజిస్టర్ చేసుకోవాలని, ట్యాక్స్ కట్టాలని చాలా చాలా నిబంధనలు పెట్టారు. వాళ్ళు ఏం చేస్తారు, మాకైతే ఇదంతా అవసరం లేదని వాళ్ళు పట్టించుకోవడం మానేశారన్నమాట ఆ ఇరవై ఆరు యాప్స్కి సంబంధించిన కంపెనీలుని. సో అయితే ప్రభుత్వానికి మండి నాలుగో తారీఖు అర్ధనా అర్ధరాత్రి నుంచే ఆ యాప్స్ అన్నీ బ్యాన్ చేసేసింది. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలా ఇలాంటివి అన్నమాట మొత్తం అన్నీ బంద్ చేసింది అన్నమాట.
ఏంటి మొత్తం అన్ని యాప్స్ బంద్ చేసిందా? ఘోరంరా.
అప్పుడే తిరుగుబాటు మొదలయ్యిందన్నమాట. సో ఇది అసలు కారణం నేపాల్లో అల్లర్లు జరగడానికి, ఇంత బీభత్సం జరగడానికి ఒక్క సోషల్ మీడియా తలుచుకుంటే ఏమైందో తెలుసా? ప్రభుత్వాలు ప్రభుత్వాలే కూలిపోతాయి. అది మ్యాటర్, అసలు కారణం ఇది. ఇప్పుడు చెప్పరా నీ అభిప్రాయం ఏంటి దీని మీద? ఈ జన్జెడ్ అనే సంస్థ చేసింది కరెక్టా కాదా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి.